సారు మేము ఒకటే బ్యాచ్ అయినప్పటికీ సార్తో నేను 2008లో నుంచి నాకు పరిచయం. కౌన్సిలింగ్లో నేను గజ్వేల్లో జాయిన్ అయ్యా. సారు దుబ్బాక, ఇద్దరం ఒకటే డివిజను, సిద్దిపేట డివిజన్లో వర్క్ చేసాం. ఇంతకుముందు చాలామంది చెప్పినట్టు సారు పేపర్ మీద అయితే పులి. ఆయన అసలు కొంచెం కూడా డివియేషన్ పేపర్ మీద మటుకు పర్టికులర్గా చూస్తాడు. పేపర్ మీద మటుకు చాలా స్ట్రాంగ్ ఉంటాడు. అప్పుడు సారు వర్కింగ్ స్టైల్ నాకు అర్థమైంది. తర్వాత సారు ఆర్డీలో వర్క్ చేయడం వల్ల కానీ, లేకపోతే ఇక్కడ డీసీ అడ్మినిస్ట్రేషన్ చేయడం వల్ల కానీ సార్కి మంచి పట్టు వచ్చింది. అది అడ్మినిస్ట్రేషన్ మీద. జనరల్గా ఈ అవకాశం మన దాంట్లో డిపార్ట్మెంట్లో అందరికీ రాదు, సార్కి అది దక్కింది. దాన్ని సార్ యూజ్ చేసుకున్నాడు, బాగా బాగా ఇన్వాల్వ్ అయ్యి దాంట్లో పట్టు సాధించాడు. ఆయన పట్టు సాధించడం వల్లనే మనకి ఇక్కడ సంజయరావు గారు కూడా ఉన్నారు. ఆయన ఆధ్వర్యంలో సంజయరావు గారు చేశారంటే నేను అనుకుంటున్నా సార్కి ఇచ్చిన, అశోక్ సార్ ఇచ్చిన సపోర్టే. ఆయన సర్వీస్ ఇవి అన్నీ కూడా మొత్తం డీప్గా స్టడీ చేసి ఆయన ముందు ప్రజెంట్ చేయగలిగాడు అశోక్ సార్. ఒక ట్రాక్లోకి అయితే పెట్టాడు సారు. ఒకటేసారి 100 పోస్ట్ మన డిపార్ట్మెంట్లో ప్రమోషన్స్ తీసుకుని ఈరోజు అందరూ రెగ్యులర్ ఈలు కానీ, ఎస్సీలు కానీ, సిఈలు కానీ ఉన్నారంటే 100% క్రెడిట్ గోస్ టు సారు, వీళ్ళిద్దరికే, అశోక్ సార్కి, సంజయరావు సార్కి. అది మనం సార్, అశోక్ సార్ మీరు ఎప్పటికీ అందరికీ గుర్తుండిపోతారు ఆ విషయంలో. మీరు దాంట్లో మటుకు చాలా శ్రమ పడ్డారు, అది మటుకు మా అందరికీ ఎప్పటికీ గుర్తుంటారు. ఇంకోటి ఏంటంటే సారు నాకు వాకింగ్ మేటు, పొద్దున్నే రెగ్యులర్గా కలుస్తాడు సార్. ఈ 2.5 మంత్స్లో సార్ ఈఎన్సీ ప్రమోట్ అయ్యాక కూడా చాలా టఫ్ సిచ్యుయేషన్లో వచ్చాడు సారు, మన అందరికీ తెలిసిందే. అంత టఫ్ సిచ్యుయేషన్లో కూడా సారు కొంచెం కూడా బెండ్ కాల అసలు. నాతో చాలా ఇష్యూస్ డిస్కస్ చేసేవాడు సారు. ఎంత ప్రెషర్ వచ్చినా కూడా ఆయన ప్రిన్సిపల్స్ని డివేట్ కాకుండా, ఆయనకి అసలు జాయిన్ అవగానే పెద్ద బాంబు పడింది ఆయనకి, 180 crores ఎంతో వచ్చింది. దాన్ని ఎట్లా చేయాలి హ్యాండిల్ అని సారు ఇదయ్యాడు. కానీ సక్సెస్ఫుల్గా ఆయన ప్రిన్సిపల్ దేన్నైతే ఆయన నమ్మాడో దాన్ని డివేట్ కాకుండా 100% సక్సెస్ఫుల్గా హ్యాండిల్ చేశాడు. Really hats off to you sir. ఆ ఇష్యూలో మటుకు మీకు చాలా బాగా హ్యాండిల్ చేశారు. డిపార్ట్మెంట్ కూడా ఒక కొంచెం ట్రాక్లోకి వచ్చింది. ఇప్పుడు వచ్చే ఎవరు వచ్చినా కూడా ఈఎన్సీ గారు అదే టెంపో కంటిన్యూ చేస్తారని, మీ రిటైర్మెంట్ లైఫ్ హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ.